ఇంకొక వార్త చూద్దాం. నమస్తే తెలంగాణకు సంబంధించినటువంటి వార్త. నమస్తే తెలంగాణలో పెద్ద ఎత్తున ఒక ప్రెస్ మీట్ వచ్చింది మనకు. ఈ ప్రెస్ మీట్ లో తలసాని శ్రీనివాస్ యాదవ్, దాసోజు శ్రవణ్ కుమార్ మధ్యలో కూర్చొని సైడ్కు మిగతా ఆ పెద్ద పెద్ద నాయకులందరినీ కూడా కూర్చుర్రు. మరి బీసీ కోట అంటే బీసీ నాయకులతోటి తలసాని శ్రీనివాస్ యాదవ్ తోటి మీటింగ్ పెట్టించిర్రు, ప్రెస్ మీట్ పెట్టించిర్రు కేటీఆర్. ఎందుకు మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ ఇరవై ఆరో ఇరవై ఏడో లేదా పదో పదకొండు తారీఖు నోటిఫికేషన్ రాబోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీద దుమ్మెత్తిపోయాలంటే ఏం చేయాలి? బీసీ నేతలతోటి ఒక మీటింగ్ పెట్టియాలనేటువంటి ఉద్దేశంతో కేటీఆర్ ఒక మీటింగ్ పెట్టించిండు. బీసీ కోట బీఆర్ఎస్ కొట్లాట. వాళ్ళు ఏం చెప్తున్నారు? తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ బీసీ తెలంగాణ ఉద్యమ తరహాలో బీసీ కోసం, బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడతామని చెప్పేసి తలసాని శ్రీనివాస్ యాదవ్ చెప్తున్నాడు. మరి ఒక్కసారి మనం తలసాని శ్రీనివాస్ యాదవ్ మాట్లాడింది బీఆర్ఎస్ ఒక్క వైఖరి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల మీద ఏంటి అనేటువంటిది ఒకసారి డెప్త్గా అనాలిసిస్ చేసుకుందాం. కార్యాచరణకు నేడు కీలక నేతలతోటి చర్చించి ఇదంతా చదివిన తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. తెలంగాణ ఉద్యమ తరహాలో పోరాడతాం, నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళాలి, నలభై ఆరు జీవోతో ఇరవై మూడు శాతం వచ్చుడు కష్టమే, బీసీలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, బీసీలను మళ్లీ వంచిన కాంగ్రెస్ సర్కార్, ఇతర కులాలతో బీసీలకు చిచ్చు పెట్టే కుట్ర ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ అంటున్నాడు. రైట్, నేను అడుగుతున్నా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన శాయశక్తుల ప్రయత్నం చేసింది, అసెంబ్లీలో తీర్మానం చేయించింది, ఎమ్మెల్యేలందరినీ అన్ని పార్టీలను ఒప్పించగలిగింది, ఢిల్లీకి పోయింది, ధర్నా చేసింది, అన్ని పార్టీలను ఆహ్వానించింది. బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నాడు, ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ఉన్నది. అప్పుడు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఒక్క మంత్రి మాట్లాడకపాయే. స్థానికంగా ఉండేటువంటి హైదరాబాద్లో స్థానికంగా ఉన్నటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ బీసీ నేత ఒక్క మాట ఎందుకు మాట్లాడలేదు? అంటే అప్పుడు పది సంవత్సరాలలో బీసీలు ఎందుకు గుర్తుకు రాలేదు? పది సంవత్సరాలు మాయ మాయ మాటలు, గారడి మాటలు చెప్పి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎందుకు మరి బీసీలను పట్టించుకోలేకపోయింది? ఇప్పుడు బీసీల యొక్క ప్రేమ ఎందుకు గుర్తుకొస్తుంది? పది సంవత్సరాలు బీసీల రిజర్వేషన్ల కోసం ఒక్కనాడు అసెంబ్లీలో తీర్మానం చేయలే, ఒక్కరోజు మాట్లాడింది లేదు, బీసీలకు ఏదైనా ప్యాకేజీ ఇచ్చింది లేదు. ఇట్లా సరే అధికారం కోల్పోయిన తర్వాత మరి ఇప్పుడైనా పోరాటం చేసిరంటే ఎక్కడ కూడా పోరాటం చేయలే. ఏదో ఒక పెద్ద ప్రోగ్రాం పెడదాం అనుకున్నారు కరీంనగర్లో, ఫెయిల్ అయింది. బీసీల కోసం బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో ఆందోళన చేసింది ఎక్కడ కూడా లేదు.
చివరికి కవిత కూడా చేసింది, అన్ని పార్టీలు చేసినాయి, కానీ బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలే. అసెంబ్లీలో తీర్మానం చేసి సంతకం పెట్టి రూకుర్రు. బీఆర్ఎస్ పార్టీకి లోక్సభ సభ్యులు లేరు, రాజ్యసభ సభ్యులు ఉన్నారు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. ఎమ్మెల్యేలు, రాజ్యసభ సభ్యులు వీళ్ళందరూ కలిసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గర పోయి ఒక వినతి పత్రం ఎందుకు ఇవ్వలేకపోయారు? జంతర్ మంతర్ దగ్గర పోయి ఒక ధర్నా ఎందుకు చేయలేకపోయారు? హైదరాబాద్లో ఒక పెద్ద ఎత్తున నిరసన ఎందుకు తెలియజేయలేకపోయారు? ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఏదైనా అలజడి చేయొచ్చు, బీసీల మీద ఏదో ఒక ఆందోళన చేయొచ్చు.